హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో భూమి లేని వారికి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తామని అయితే ప్రకటించడం జరిగింది. దీనికి అనుగుణంగా ఇప్పుడు ఈ అమౌంట్ అయితే ఎవరైతే భూమి లేదో వాళ్లకు వారి వారి ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు, ఎవరెవరికి జమ చేస్తారనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వచ్చే నెలలోనే వారి ఖాతాల్లో ఆరు వేల రూపాయలు జమ. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఎలాంటి సాగు భూమి లేదని ధరణి కమిటీ అయితే నివేదిక పేర్కొనడం జరిగింది. వీరిలో డెబ్బై శాతం దళితులే ఉన్నట్లయితే సమాచారం. భూమి లేని పేదలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనికి ఉపాధి హామీ కార్డులు అలాగే కులగణ సర్వే వివరాలను అయితే పరిగణలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక మొదటి విడత వచ్చే నెలలో ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇవ్వనట్లయితే సమాచారం. సో ఎవరికైతే భూమి లేదో వాళ్ళందరికైతే ఈ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది.